Veterinary Vignanam YouTube channel చూస్తున్న గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. గొర్రెలు మేకలు పెంచే వారికి తరచుగా ఎదురయ్యే సమస్య గొర్రెలు మేకల్లో మరణాలు సంభవించడం. ఈ మరణాలు అనేది అంటువ్యాధుల వల్ల ఎక్కువగా సంభవిస్తుంటాయి. ఆ అంటువ్యాధుల నివారణకు టీకాలు అందుబాటులో ఉన్నాయి. ఆ టీకాల్ని క్రమ పద్ధతిలో గనక చేయిస్తే అంటువ్యాధులు ప్రబలకుండా ఉంటాయి. దాని ద్వారా మరణాలు సంభవించకుండా ఉంటాయి. గొర్రెలు మేకల పెంపకందారులు కూడా లాభసాటిగా ఈ వ్యాపకం నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు గొర్రెలు పెంపకందారులకు ఉపయోగపడే విధంగా గొర్రెలలో మేకలలో సోకే అంటువ్యాధులు ఏంటి, వాటి నివారణకు టీకాలు ఏ విధంగా చేయించాలి అనే విషయం గురించి తెలియజెప్పాలనుకుంటున్నాను. టీకాలు అనేవి తెలంగాణ ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి విబిఆర్ఐలో తయారు చేయడం అనేది జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని పశు వైద్యశాలల ద్వారా గొర్రెలు మేకల పెంపకందారులకు ఉచితంగా పంపిణీ చేస్తారు. ఇవే టీకాల్ని వేరే రాష్ట్రాలకు కూడా సరఫరా చేయడం అనేది జరుగుతుంది. నాణ్యమైన ఈ వ్యాక్సిను అందరికీ అందుబాటులో ఉంది. కానీ కొన్ని సందర్భాల్లో కొంతమంది గొర్రెలు మేకల పెంపకందారులు ప్రైవేట్గా కూడా వ్యాక్సిన్ కొనుక్కొని గొర్రెలకు మేకలకు చేయించాల్సిన పరిస్థితులు ఉంటాయి. అటువంటి సందర్భాల్లో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు అనుబంధ సంస్థ అయిన ఇండియన్ ఇమ్యునాలజికల్ కూడా ఒక ఎనిమిది రకాల వ్యాక్సిన్స్ను తయారు చేస్తున్నారు. ఆ వ్యాక్సిన్ గొర్రెలు మేకలకు ఏ విధంగా వాడాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి వ్యాక్సిన్ ppr వ్యాక్సిన్. దీన్నే రక్షా ppr అని అంటారు. ఈ ppr వ్యాధిలో కంటే తీవ్రత గొర్రెల్లో ఎక్కువ ఉంటుంది. చిగుళ్ళు, పెదవులు, నాలుక, నోటిపై పొక్కులు ఏర్పడతాయి, దగ్గు ఉంటుంది, జ్వరంతో బాధపడుతుంటాయి. ఈ లక్షణాలు పీపీఆర్లో ఉంటాయి. సరే, ఈ వ్యాధి రాకుండా మరి నివారణ టీకాలకు ఈ రక్షా ppr టీకాలు చేయించాలి. ఈ టీకాల్ని వర్షాకాలం ముందు చేయించవచ్చు, అదేవిధంగా చలికాలంలో కూడా చేయించవచ్చు. మూడు నెలల వయస్సు ఉన్న వాటికి, ఆ పైబడిన వా వాటికి ppr టీకాలు చేయించాలి. బూస్టర్ డోసు పెద్దగా అవసరం లేదు. ప్రతి ఏటా ఈ టీకాలు చేయించాల్సిన అవసరం ఉంటుంది. వెటర్నరీ బయాలజికల్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ వ్యాక్సిన్ అయితేనేమో ఒకసారి వ్యాక్సిన్ చేస్తే మూడు సంవత్సరాల వరకు వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. పుట్టిన పిల్లలకు టీకాలు చేస్తే మళ్ళీ వాటికి కూడా మూడు సంవత్సరాల వరకు ఇమ్యూనిటీ ఉంటుంది. ఈ టీకాల్ని ఒక మిల్లీ లీటరు సబ్క్యూటేనియస్ చర్మం కింద వేయించాల్సిన అవసరం ఉంటుంది. ఇక రెండవ వ్యాధి విషయానికి వస్తే గొర్రెల్లో మసూచి వ్యాధి, షీప్ పాక్స్. దీన్ని రక్షా ఎస్పి అనే టీకాలకు వాడతారు. మసూచి వ్యాధి ఎక్కువగా గొర్రెల్లో తీవ్రంగా ఉంటుంది మేకల్లో కంటే. మసూచి వ్యాధి సోకినప్పుడు తోక, తోడ భాగాల్లో, పొదుగు, పెదవులు, కనురెప్పలు, జననేంద్రియాలు, వెంట్రుకలు లేని ప్రదేశాల్లో పొక్కులు ఏర్పడతాయి, దద్దులు ఏర్పడతాయి. కొద్ది రోజుల తర్వాత గొర్రెలు మేకలు చనిపోవడం అనేది జరుగుతుంది. మశూచి వ్యాధి నివారణకు వర్షాకాలం ముందు వేసవిలో టీకాలు చేయిస్తే చాలా బాగుంటుంది. టీకాల్ని మూడు నెలలు వయసులో ఆ పైబడిన వాటికి కూడా చేయించవచ్చు. ఈ ఏటా ఈ టీకాలను చేయించడం అవసరం. డోసు ఒక మిల్లీ లీటరు చర్మం కింద వేయించాలి. మూడవ వ్యాధి విషయానికి వస్తే మేకల్లో కూడా మసూచి వ్యాధి. ఈ వ్యాధి నివారణకు కూడా గొర్రెల్లో మసూచి వ్యాధి లాగానే వర్షాకాలం ముందు కానీ వేసవిలో టీకాలు చేయించాలి. మూడు నెలల పైబడిన వాటికి ప్రతి ఏటా చేయించాలి. మిల్లీ లీటరు సబ్క్యూటేనియస్గా చేయించాల్సిన అవసరం ఉంటుంది. ఇక నాలుగవ జబ్బు విషయానికి వస్తే bluetongue వ్యాధి. దీన్నే నీలి నాలుక వ్యాధి అంటారు. నీలి నాలుక వ్యాధి సోకినప్పుడు నాలుక నీలి రంగులో ఉంటుంది. గిట్టెల పై భాగం దాన్ని కెరోనెట్ అంటారు. అది ఎర్రగా కందిపోయి చీము పట్టి నడవలేక గొర్రెలు మేకలు బాధపడుతుంటాయి. ఈ వ్యాధి నివారణకు రక్ష bluetongue బీటీ టీకాలు చేయించాలి. వర్షాకాలం ముందు వీటిని చేయిస్తే చాలా మంచిది. మూడు నెలలు పైబడిన గొర్రెలు మేకలకు చేయించడం చాలా అవసరం. బూస్టర్ డోస్ అనేది ఇరవై ఎనిమిది రోజుల తర్వాత చేయించాలి. ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ టీకాలు చేయించాలి. డోసు రెండు మిల్లీ లీటర్లు చర్మం కింద చేయించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఐదవ వ్యాధి గాలికుంటు వ్యాధి. గాలికుంటు వ్యాధిలో నోట్లో పుళ్ళు ఏర్పడతాయి, గిట్టెల మధ్యలో పుళ్ళు ఏర్పడతాయి. దాని ద్వారా గొర్రెలు మేకలు మేత తినక నడవలేక నీరసించి చనిపోతాయి. ఈ ప్రమాదకరమైన అంటువ్యాధి నివారణకు రక్షా ఫుట్ అండ్ మౌత్ టీకాలు అందుబాటులో ఉన్నాయి. వర్షాకాలం ముందు ఈ టీకాలను వేయించడం చాలా మంచిది. మూడు నెలలు ఆ పైబడిన వాటికి చేయించాలి. ఇరవై ఎనిమిది రోజుల తర్వాత బూస్టర్ చేయించాలి. గతంలో ప్రతి ఏటా ఒకసారి ఈ టీకాలు చేయించాలనే వాళ్ళు ప్రస్తుతం మాత్రం ఆరు నెలలకు ఒకసారి చేయిస్తే చాలా మంచిది. ఒక మిల్లీ లీటరు చర్మం కింద వేయించాల్సిన అవసరం ఉంటుంది. ఆరవ వ్యాధి చిట్కా రోగం. దీనికి వాడాల్సిన టీకాలు రక్ష ఈటీ టీకాలు. చిట్క వ్యాధి సోకినప్పుడు ఈ గొర్రెలు మేకలు కళ్ళ ముందే ఎలాంటి లక్షణాలు లేకుండా గాల్లోకి చెంగునెగిరి చిట్క వేసేలోగా కింద పడి అకస్మాత్తుగా మరణించడం అనేది జరుగుతుంది. చిటక వ్యాధిలోనే ఎక్కువ సంఖ్యలో గొర్రెలు మేకలు చనిపోవడం అనేది జరుగుతుంది. వ్యాధి నివారణకు మూడు మాసాలు ఆ పైబడిన వాటికి మొదటిసారిగా టీకాలు చేయించి బూస్టర్ డోసు ఇరవై ఎనిమిది రోజులకు చేయించాలి. ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ చిటక రోగం టీకాలు చేయించడం మంచిది. అదేవిధంగా వరి కోతలు ఉన్న సందర్భాల్లో కూడా కొత్తగా గడ్డి వచ్చే టైంలో కూడా మళ్ళొకసారి చేయిస్తే చాలా మంచిది. ఈ టీకాల డోసు రెండు మిల్లీ లీటర్లు చర్మం కింద వేయించాలి.
ఇక ఏడవ వ్యాధి చిటక రోగము ప్లస్ ధనుర్వాతం కలిపి కూడా టీకాలు అందుబాటులో ఉన్నాయి. వీటిని రక్ష ఈటీ అండ్ టీటీ అంటారు. ఈ టీకాల్ని కూడా వర్షాకాలం ముందు, చలికాలం ముందు చేయించాలి. మూడు మాసాలు పైబడిన వాటికి చేయించాలి. ఇరవై ఎనిమిది రోజుల తర్వాత బూస్టర్ డోస్ చేయించాలి. ప్రతి సంవత్సరం టీకాలు చేయించడం అవసరం. రెండు మిల్లీ లీటర్లు చర్మం కింద వేయించాలి. ఇక గొంతు వాపు వ్యాధి అనేది కూడా చాలా ముఖ్యమైన వ్యాధి. దీనికి రక్ష హెచ్ఎస్ వ్యాక్సిన్ చేస్తారు. గురక శబ్దం వినబడుతుంది, నోటి నుంచి చొల్లు గారుతుంది, జ్వరం ఉంటుంది, దగ్గు ఉంటుంది. ఇటువంటి శ్వాసకోశ సంబంధ సమస్యలన్నీ ఈ గొంతు వాపు వ్యాధిలో ఉంటాయి. ఈ రక్ష హెచ్ఎస్ వ్యాక్సిన్ను మూడు నుంచి ఐదు మాసాల వయసున్న పిల్లలకు చేయించాలి. బూస్టర్ డోసు నెలకు చేయించాలి. వర్షాకాలం ముందు ఈ టీకాలు చేయిస్తే చాలా మంచిది. ప్రతి ఏటా లేకపోతే సంవత్సరానికి రెండు సార్లు ఈ టీకాలు చేసినా పర్లేదు. ఈ టీకాలు చేయడం వల్ల చాలా శ్వాసకోశ సమస్యలు నివారించడం అనేది క్షేత్రస్థాయిలో గమనించడం జరిగింది. గొర్రెలు మేకల పెంపకందారులు ఇందాక చెప్పుకున్నటువంటి ఎనిమిది టీకాల్ని క్రమం తప్పకుండా ఆయా సీజన్లో గనక వేస్తే చాలా వరకు మరణాల నుండి మందల్ని రక్షించుకునే అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.